స్టార్ట్.
చూసినా కదా, మన దానిమ్మ తోటలో ఉన్నాం. దానిమ్మ తోటలో ఈ కషాయం ఎటువంటి గోమూత్రం ఉందో దాని నుంచి తయారు చేసినటువంటి ఒక చెట్లు ఉన్నాయి. వీ- వీటి గురించి ఏమన్నా చెప్తారా?
అన్న, ఇప్పుడు మనము మీరు చూస్తున్న దానిమ్మ తోట రెండు సంవత్సరాలది. ఫస్ట్ ఇయర్ బాగా ఇంతనే పెరిగిండే. ఫస్ట్ ఇయర్ దీంట్లో ఆఫ్ ఉండే మొక్కలు, వా వర్షాలు వాటర్ లేక మొత్తం ఎండిపోయిండే. బట్ మళ్ళీ కూడా మనము వీటికి వాటర్ పోయించుకొని మళ్ళీ వాటర్ పెట్టి బతికించుకున్నాము. ఇప్పుడు చెట్టు ఇది దగ్గర దగ్గర రెండు సంవత్సరాలండి. మేము ఇప్పటి వరకు ఒక్క చుక్క కెమికల్ కానీ ఏది వాడలేదండి. దానిమ్మకు పూర్తిగా మనము ఆవుతో తయారు చేసుకున్న కషాయాలు, గో ఆధారిత వ్యవసాయంలో భాగంగా దశపర్ణి కషాయము, తర్వాత వచ్చేసి మనము పంచగవ్య, జీవామృతము, ఘనజీవామృతము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, ఇట్లా మనకు కొన్ని కషాయాలన్నీ తయారు చేసుకోవచ్చు మనం. వాటినన్నీ యూజ్ చేసి మనము ఈ దానిమ్మ తోట చూ క్రాప్ వదిలాం. ఇప్పుడు టూ ఇయర్స్ అండి. ఇప్పుడు మళ్ళీ క్రాప్ కటింగ్ చేసి మేము పంటకి వెళ్తాం. మీకు చెట్లు చూడండి మీరు ఎంత హెల్తీగా ఉన్నాయి. మీరు ఎక్కడా కూడా మా దానిమ్మ తోటలో మీరు వచ్చి చూడండి, ఈ జిల్లాలో సాధ్యమైనంత వరకు మీకు ఆకులకి మచ్చలు ఉంటాయి ఎక్కువగా. మీకు ఆకులకి ఎక్కువ మచ్చలు ఉంటాయి, బ్లైట్ ఎక్కువ ఎక్కువగా మచ్చలు వచ్చేసి కాయకి మచ్చ వచ్చేసి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎక్కడ కూడా మీరు ఒక్క ఆకు కూడా ఒక మచ్చ చూడరు. దీని ఇది ఎంత ఏదనుకుంటున్నారు, మేము పూర్తిగా ఆవు మూత్రము, ఆవు పేడ, అంటే మన భాషలో ఆవు గంజు, ఆవు పేడ అంటారు కదా, వాటితో తయారు చేసుకున్న కషాయాలు వాడడం వల్లనే ఇట్లుంది. నేను ఇదేదో ప్రమోషన్ కోసం చెప్పట్లేదండి, నేను నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా మీకు. రైతు కష్టం, రైతు ఎంత కష్టపడుతున్నారంటే పండించే పంటలో డెబ్బై ఐదు శాతం రైతు డెబ్బై ఐదు శాతం రైతు ఏం చేస్తున్నారు, వాళ్ళు మందులు తర్వాత ఈ స్ప్రేయింగ్ మనం అన్నీ వాడుతున్నారు అనమాట. చాలా పండిన పంటలో పెట్టుబడులు ఎక్కువ అయిపోతున్నాయి ఇవన్నీ. కానీ ఈ ఆవు గో ఆధారిత వ్యవసాయంలో మీరు చాలా అద్భుతాలు చూస్తారండి. మీ పంట కానీ మీ పెట్టుబడి పెట్టే విధానం, పెట్టుబడి చాలా తగ్గుతుంది మీకు. మీరు ఒక్క ఆవు రెండు ఆవులను పెట్టుకొని వ్యవసాయం చేసినా కూడా మీ పొలము సస్యశ్యామలం అవుతుంది, పెట్టుబడులు తగ్గుతాయి, అధిక రాబడి ఉంటుంది మీకు.
మీరు లైవ్ ఎగ్జాంపుల్ మా తోటలోకి వచ్చి చూడండి.
ఆవు గోమూత్రము స్ప్రే చేస్తున్నారు కదా, అది ఎలా తయారు చే ఎలా స్ప్రే చేస్తారు, ఎటువంటి ఏమైనా చెప్తారు?
ఎప్పుడు కూడా అవునండి, గోమూత్రం ఇక్కడ కొంచెం అందరూ ఉత్త ఆవు గంజు తీసుకొని స్ప్రే చేయొద్దండి. ఎందుకంటే దాని చాలా పవర్ఫుల్ ఆవు గంజు. ఒక పది లీటర్లకు ఒక లీటర్ స్ప్రే కలుపుకొని స్ప్రే చేయండి. ప్లస్ ఇంకోటి, ఆవు మూత్రం ఎప్పుడు డైరెక్ట్గా ఏ చెట్టుకి స్ప్రే చేయకూడదండి. అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, ఆవు మూత్రం ఎప్పుడూ ఒకసారి డైరెక్ట్ స్ప్రే చేయకండి. దాన్ని మనము పలు పది విధాలుగా మార్చుకోవాలి. జీవామృతం అని, దశపర్ణి కషాయం అని రకరకాలు తయారు చేసుకొని దాంట్లో వాడుకోవాలి మనం. అంతేగాని మనం డైరెక్ట్ ఆవు మూత్రం స్ప్రే చేయకూడదు. నేను అంటున్నా ఏమంటే, ఆవు మూత్రము ఆవు పేడతో మనము బై ప్రొడక్ట్స్ చేసుకోవాలి. అంటే ప్రొడక్షన్ అంటే మనం ఏం చేసుకుంటాము, దశపర్ణి కషాయం ఒకటి చేసుకుంటాం, పురుగు మందు అంటారు అది. తర్వాత పంచగవ్య అనుకున్నా, పంచగవ్య అంటే అది మీకు ఎక్కువ వచ్చేసి ఇది ఉంటాయన్నమాట. మనకు మైక్రో ఆర్గానిజం బాగుండాలంటే పంచగవ్య వాడతాం. నెక్స్ట్ వచ్చేసి పుల్లటి మజ్జిగ. ఇంకోటండి, ఇప్పుడు ఆవు పాలు ద్వారా మనము నెయ్యి తయారు చేసుకుంటున్నాం. దాంట్లో వచ్చే పుల్లటి మజ్జిగని మజ్జిగని మనం పది రోజులు పులస పెడతాం. దాంట్లో ఒక రాగి రేకు కానీ ఐరన్ రాడ్ కానీ వేసి ఐరన్ రావడానికి అట్లాగే పులస పెట్టి పది పది రోజులు పులస పెట్టిన తర్వాత స్ప్రే చేస్తాం. పూతలు రావడానికి, మచ్చ తెగులు నివారణకి, చెట్టు హెల్తీగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుందండి పుల్లటి మజ్జిగ. కాబట్టి ఆవు నుంచి వచ్చే పేడ, మూత్రము, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ ప్రతి ఒక్కటి మన పొలాన్ని సస్యశ్యామలంగా ఉంచుతుంది. తక్కువ పెట్టుబడితో మనం పంట పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.